Hello friends, welcome back to our channel. ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు సౌదీ అరేబియా వార్నింగ్ ఇచ్చింది. పాకిస్తాన్ నుంచి జేబు దొంగలు, బిచ్చగాళ్లను సౌదీకి పంపొద్దని స్పష్టం చేసింది. విదేశీ పాకిస్తానీల కోసం సెనేట్ స్టాండింగ్ కమిటీ సమావేశంలో బుధవారం జరిగిన సమావేశంలో విదేశీయుల్లో ఎక్కువ మంది పాకిస్తానీలు ఉద్దేశపూర్వకంగా భిక్షాటనలు చేస్తున్నారని సెక్రటరీ ఓవర్సీస్ పాకిస్తానీలు జిషన్ ఖంజదా ధృవీకరించారు. దాదాపు తొంభై శాతం మంది పాకిస్తానీ పౌరులు తీర్థయాత్ర ముసుగులో గల్ఫ్ దేశాలకు ప్రయాణిస్తున్నారని రానా మహమూదుల్ హసన్ కకర్ ఫోరంతో అన్నారు. అలాగే మక్కాలోని గ్రాండ్ మసీదులో అరెస్టైన పిక్ పాకెట్లలో ఎక్కువ మంది పాకిస్తానీ జాతీయులేనని సౌదీ అరేబియా పాక్ అధికారులకు చెప్పారని ఆయన తెలిపారు. ఇరాక్, సౌదీ అరేబియాకు అనధికారిక మార్గాల ద్వారా దేశంలోకి ప్రవేశించే పాకిస్తానీ బిచ్చగాళ్ల కారణంగా జైళ్లు నిండిపోయాయి. ఈ సమస్య ఇప్పుడు మానవ అక్రమ రవాణా విభాగంలోకి వస్తోందని ఓ మీడియా సంస్థ పేర్కొంది. పాక్ దేశం నుంచి హజ్ యాత్రికుల ముసుగులో లక్షల మంది సౌదీ అరేబియా చేరుతున్నారు. అలా వచ్చినోళ్లు ఇలాంటి పనులు చేస్తున్నట్లు సౌదీ అరేబియా చెబుతోంది. అంతేకాకుండా సౌదీ ప్రభుత్వానికి న్యూటెక్ ప్రతిపాదనకు సంబంధించి చేసిన సన్నాహాల గురించి తెలియజేస్తూ ఇస్లామాబాద్ పంపిన ప్రారంభ ప్రతిపాదనను సౌదీ తిరస్కరించిందని కాకర్ పేర్కొన్నారు. కమిటీ చైర్మన్ సౌదీ అరేబియాకు నైపుణ్యం కలిగిన కార్మికులు అవసరమని, కనీసం యాభై వేల మంది శిక్షణ పొందిన వ్యక్తులను సౌదీ దేశానికి పంపాలని కూడా సూచించారని చెప్పారు. ఇంకా మూడు లక్షల నలభై వేల మంది నైపుణ్యం కలిగిన వ్యక్తుల అవసరాలను ద్వీప దేశం తేలడంతో కేవలం రెండు వందల మంది పాకిస్తానీలు మాత్రమే జపాన్కు వెళ్లారని చైర్మన్ కాకర్ ఒక షాపింగ్ క్లెయిమ్లో తెలిపారు. మరోవైపు లక్ష యాభై వేల మంది భారతీయులు నేపాల్ నుంచి తొంభై ఒక్క వేల జపాన్కు వెళ్లారని కమిటీ కాకర్ తెలిపారు. మరోవైపు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది గురువారం వరకు U S mission to India record స్థాయిలో నాన్ ఇమిగ్రెంట్ వీసా దరఖాస్తులను ప్రాసెస్ చేసింది. పాకిస్తానీలపై ఇస్లామాబాద్లో జరిగిన సెనేట్ స్టాండింగ్ కమిటీ పాకిస్తానీస్ ప్రతినిధి డాక్టర్ అర్షద్ మహ్మూద్ ఈ విషయాన్ని లేవనెత్తారు. పాకిస్తానీల ప్రవర్తనపై గల్ఫ్ దేశాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయని అన్నారు. ఈ దేశాల్లోని యాభై శాతం నేరాల్లో పాకిస్తానీల ప్రమేయం ఉంటోందని చెప్పారు. యుఏఈ, దుబాయ్లో మహిళల ముందు వీడియోలు తీస్తున్నారని, కువైట్ పాకిస్తాన్ నర్సుల గురించి సమస్యలని లేవనెత్తింది. వారు స్థానిక భాషను నేర్చుకోరు, నేర్చుకునేందుకు ప్రయత్నించరని, దేశంలో ఆరు నెలలు ఉన్న తర్వాత యూరోప్ వెళ్లారని అనుకుంటున్నారని కువైట్ చెప్పింది. తీర్థయాత్రలకని చెప్పి ఇరాన్, సౌదీల్లో పాకిస్తానీలు భిక్షాటన చేస్తున్నారు. ప్రతి ఏడాది ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది పాకిస్తానీలు దేశం వదిలి వెళుతున్నారని, కేవలం రెండు నుంచి మూడు లక్షల మందే తిరిగి వస్తున్నారని అర్షద్ కమిటీ తెలిపింది. ఈ పరిస్థితి దేశానికి చెడ్డ పేరు తెస్తుందని కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. National Centre for Human Resources Development నిర్వహించే పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తేనే కార్మికులు ఉపాధి పొందేందుకు అనుమతిస్తామని సౌదీ అరేబియా ఇప్పుడు ప్రకటించింది. మిగతా గల్ఫ్ దేశాలు కూడా పాక్ లేబర్స్ని వద్దని చెబుతోంది.
ఆర్థిక సంక్షోభం కారణంగా ప్రతి ఏడాది విద్యావంతులు పాక్ను వదిలేసి వెళుతున్నారు. ఇదే వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.